అందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ భగవానికి నమస్కారం తెలియజేసుకుంటూ సమర్పించుకుంటూ ఈరోజు భగవద్గీతలోని 28వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత నేను తెలుసుకొని, నేను అంటే జీవుడుగా నేను చదువుకొని తెలుసుకున్న దాన్ని సేవ ఉద్దేశంతోనే, సేవా దృక్పథంతోనే, నేను తెలుసుకున్న దాన్ని ఇతరులకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ జ్ఞానంతో మీ ముందుకు వచ్చాను. అంతే తప్ప నేనేదో నాకు తెలుసు అనే ఉద్దేశంతో కాదండి. సేవా దృక్పథంతో మాత్రమే సోదరులు సోదరిమణులు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నాకు తెలిసింది మీకు తెలియజేయాలి, మీరు కూడా ఇంతటి గొప్ప జ్ఞానాన్ని తెలుసుకుంటారనే ఉద్దేశమే తప్ప వేరే ఉద్దేశం లేదండి. అందరూ గ్రహించండి. సోదర భావంతో మెలగుదాం అందరం. ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో 28వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రకా పరిదేవనా. ఈ శ్లోకం యొక్క వివరణ జీవాత్మ గురించి వివరించారు. భావము: జీవ సంభవములెల్లా తెలియబడవు, అట్లే వాని మరణములు కూడా తెలియబడవు. కానీ పుట్టుక చావులు మధ్యన గల జీవితము మాత్రము తెలియను. అట్టి జీవునికి నీవు శోకింపతగదు. ఇంకొంచెం వివరంగా తెలియజేసుకుంటే మనం ఇక్కడ వివరం ఏంటంటే, పుట్టుచున్న జీవాత్మలు ఎక్కడ నుంచి వచ్చి పుట్టుచున్నవో ఎవరికీ తెలియదు. పుట్టిన జీవాత్మ కొంతకాలము శరీరంలో ఉండి శరీరంలో చనిపోయినప్పుడు ఎక్కడికి పోవుచున్నది కూడా తెలియదు. అది తిరిగి ఎక్కడ శరీరము ధరిస్తున్నది కూడా తెలియదు మనకి, ఎవరికీ తెలియదు. ఎక్కడి నుండి వస్తున్నది, ఎక్కడికి పోవుచున్నది తెలియకపోవటము వలన మనకి, మనందరికీ జీవరాశులకి తెలియకపోవటం వల్ల జీవులకి చనిపోయిన వ్యక్తి జీవితములో గల సంబంధములన్నీ బతికి ఉన్న వారు తెంచుకోవలసి వస్తున్నది. ఉదాహరణకు మొగుడు చనిపోగా బతికి ఉన్న భార్య అతని జీవిత సంబంధములన్నీ కోల్పోయినదై అతని జీవిత సంబంధమునకు గుర్తులైన తాళి మెట్టెలను కూడా తీసివేయుచున్నది.
అదే తన భర్త చచ్చి ఎక్కడికి పోయినది, ఎక్కడున్నది తెలిస్తే మాత్రం ఏ భార్య తన తాళి తీసివేయదు, అక్కడ ఇంకొకరిని పెళ్లి చేసుకోనివ్వదు. భర్త చనిపోయినప్పుడు వేరే శరీరం ధరిస్తాడని ముందు శ్లోకంలో మనం తెలుసుకున్నాం కదా. అట్లాగే ఒక భార్యకి భర్త చనిపోతే అతను తిరిగి ఎక్కడ పుట్టింది తెలిస్తే అతన్ని వేరే పెళ్లి చేసుకోనివ్వదు. అలాగే బొట్టు, మెట్టెలు, తాళి తీసివేయదు. పుట్టినవాడు ఫలానా చోట నుండి వచ్చి పుట్టాడని తెలిసిన ఇబ్బంది కలదు. మనందరికీ ఇక్కడ చనిపోయిన వాడు వేరే దగ్గర వేరే శరీరం ధరించి పుట్టాడని మనకు తెలిస్తే మనకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకనగా ఒక తగ్గు కులస్తుడు ఉన్నత కులములో పుడితే వాడు ఫలానా వాడని ఎక్కడి నుండి వచ్చి పుట్టినది అని ప్రసవము జరిగిన ఇంట్లో తెలిస్తే వాడు ఫలానా రౌడీయనో లేక నీచుడనో, నీచ కులస్తుడనో, వాడు హంతకుడనో బాధపడుచు తెలిసిన వారికి, ఆ పుట్టిన ఇంట్లో వారు బాధపడుచు వారికి పుట్టినప్పటికీ వారి సంతతిగా చూచుకోకుండా పోవటము జరిగేటానికి వీలు ఉన్నది. ఇక్కడ మనకి తెలిస్తే అతను చనిపోయిన తర్వాత, మరణము పొందిన తర్వాత అతను ఈ శరీరంలో నుంచి వేరే శరీరంలో పుట్టిన వాళ్ళకి, పుట్టిన ఇంట్లో వాళ్ళకి ఇతను పూర్వజన్మలో ఇతను రౌడీయను, లేదంటే ఇతను గోండానో, ఇతను లేక తక్కువ కులస్తుడనో తెలిస్తే వాళ్ళకి, వాళ్ళు ఆ సంతానం కలిగినందువల్ల సంతోషపడకుండా ఫలానా వాడని బాధపడవలసి వస్తుంది వాళ్ళు. అందుకోసం ఆ వీలున్నది, బాధపడటానికి వీలున్నది. ఒకవేళ చచ్చిన వానికి జ్ఞాపకం ఉండి నేను ఫలానా చోట మరణించి ఇక్కడ పుట్టానని తెలియటం వలన, ఒకవేళ జీవుడికి అక్కడ మరణించి ఇక్కడ పుట్టానని ఆ జీవుడికి తెలియటం వలన నాకు మీరా తల్లిదండ్రులని ఏవగించుకొని అసహించుకునే అవకాశాలు కలవు. కర్మ సిద్ధాంతమునికే ముప్పు వాటిల్లి ప్రపంచ మానవ వ్యవస్థే ముందుకు సాగదు. కావున ప్రతి జీవరాశికి పుట్టుక మరణము యొక్క రహస్యము తెలియకుండునట్లు ప్రకృతి చేత తీర్చిదిద్దబడిన విధము దేవుడు తయారు చేసి పెట్టాడు అక్కడ. అందువలన ఒక జన్మ జ్ఞప్తి ఆ జన్మతోనే పోవటము వలన బయటి వారికి కానీ తనకు కాని పుట్టుక మునుపు మరణము వెనక తెలియక చావు పుట్టుకల మధ్య గల జీవితము మాత్రమే, చావు పుట్టుకల జీవితం మాత్రమే తెలియచున్నది. మన గత జన్మ జ్ఞాపకాలు కానీ ఏమీ లేకపోవటం వల్ల మరలా జన్మించిన తర్వాత ఆ జన్మ యొక్క ఉన్న జ్ఞాపకాలే వస్తున్నాయి. పుట్టిన తర్వాత ఉన్న జీవితం మాత్రమే తెలియచున్నది. ముందు వెనక సంబంధము లేక మధ్య మాత్రము తెలియు జీవితముల అనుభూతులను బట్టి మనకు ముందు వెనక ఏం తెలియదు. మన పుట్టిన దగ్గర నుంచి ఉన్న జీవితమే మనకు తెలుస్తుంది. తోటి జీవుల కోసము నీవు దుఃఖించవలదు అన్నారంట. ఇక్కడ ముందు వెనక ఏమీ తెలియదు. ఇప్పుడు జరుగుతున్న జీవితంలో విషయాలే మనకు గుర్తుంటాయి. కాబట్టి మనము తోటి జీవుల కోసం దుఃఖించవల అవసరం లేదు అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడైన భగవంతుడు మనకు తెలియజేస్తున్నాడు ఈ శ్లోకం రూపంలో. కావున మనము దుఃఖించవలసింది ఒకటి ఉన్నది. ఈ జీవుల గురించి మనం దుఃఖించకూడదు. పుట్టుట మరణించటానికే, మరణము మళ్ళీ జన్మించటానికే. కాబట్టి చావు పుట్టుకలు సర్వసాధారణమే. పుట్టుట గిట్టుట కొరకే, గిట్టుట పుట్టుట కొరకే అని శ్రీకృష్ణ భగవానులు తెలియజేశారు. ఆ పుట్టి చచ్చేవారికి, చచ్చి పుట్టేవారి కోసం మనం బాధపడవలసిన అవసరం లేదు. బాధపడవలసింది ఇంకొకటి కూడా ఉంది అని ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనకి ఇంతవరకు జీవుడి గురించి తెలియజేశారు. అందరికీ నమస్కారం.